Hi friends, welcome to Sreemathi kumari Telugu Audio stories. 139 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ 140. వేద్ అందరినీ తీసుకుని బిడ్డకి కళ్యాణ్తో ఎంగేజ్మెంట్ ఘనంగా చేపించుకొని విల్లాకు వచ్చాడు. కళ్యాణ్కి జానకితో ఎంగేజ్మెంట్ ఏంటో అర్థం కాక అందరూ కంగారు పడిపోయారు కదా. ఇప్పుడు కళ్యాణ్ రుద్రికలు ఎంగేజ్మెంట్ అయింది కదా, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నిజంగా రాగిణికి సీతకి కూడా అటువంటి ట్విస్ట్ వేధిస్తాడు అని ఊహించలే. ఇన్ని రోజులు ఒక స్టేటస్ని క్యారెక్టర్ని కాపాడుకున్న మాలినీదేవి క్యారెక్టర్ పోయి జైలు పాలైతే నిజంగానే సీతకి జాలిగానే అనిపించింది. ఇంకా ముందు జరగబోయేది తలుచుకుంటే బాబోయ్ వేదు బాబోయ్ అనుకుంది. రఘు సీతతో జానకిని తీసుకుని ఇక్కడికి వచ్చారు కదా, ఇప్పుడు వేగ్నికా మేడం సార్ని ఏమనకుండా ఉంటుందా? అంత పబ్లిక్గా రేపు కోర్టులో కూడా మాలినీదేవి భర్త వేదార్థ్ అంటే వేగ్నికా మేడం ఎలా తీసుకుంటుంది? అసలు జానకిని తన పక్కన కూర్చోబెట్టుకుంటే నాకైతే షాక్ అంటుంటే సీత లోకులు కాకులు 1,90,000 అంటారు. ఒకరి మనసు తెలిసి ఒకరు బతుకుతున్నారు, బంధంతో కాదు ప్రేమతో. వాళ్ళ మధ్య ఇటువంటి సంఘటనలు వాళ్ళ ప్రేమని ఎక్కువ చేస్తాయి కానీ బలహీనం చెయ్యవు. వేగ్నిక అక్క బాధపడుతుంది అంటే అసలు బావ ఆ పని చెయ్యడు, అది కూడా తెలియదా? తెలిసాక చేశాడు, తన బాధపడుతుంది అని బుజ్జగించే క్యారెక్టర్ కాదు, తన మనసుని తెలుసుకుని ముందే ప్లాన్ చేస్తాడు అన్నీ అన్నది. రఘు అంతా బాగానే ఉంది, ఒకవేళ మీ అక్క మా అన్నయ్య ఎలాగూ పనికి రావటం లేదు, సార్ సూపర్గా ఉన్నాడు అని పెళ్ళంగా వచ్చి కూర్చుంటేనో అనగానే సీత నోటి మీద చెయ్యి వేసుకుని చిచ్చి ఏం మాట్లాడుతున్నావు, ప్రాపర్టీ కోసం ఇంకా వేదార్థ్ నా మొగుడు కాదు అని చెప్తుంది కానీ నువ్వే నా మొగుడివి అని వచ్చి కూర్చుంటుందా అంటే రఘు ఒకవేళ అలా వస్తే పరిస్థితి ఏమంటావు అని సార్ పరిస్థితి ఊహించుకుంటే భలేగా ఉంది అని మురిసిపోతూ అంటుంటే సీత రెండు పీకులు పీకి నీ తెలివితేటలు ఏడ్చినట్టే ఉంది, అలా కూడా ఊహించుకుంటారా చీపాడు అంటుంది. రఘు తప్పుగా ఏమి ఊహించా, ఆ ప్రాపర్టీ వద్దు ఏమీ వద్దు, హీరో లాంటి మొగుడు పక్కన ఉంటే సరిపోతుంది అనుకుంటే అనగానే సీత అలా దాని కర్మకి వచ్చినా కానీ విల్లాలో పని మనిషి అవుతుందేమో కానీ బెడ్రూమ్లో భార్య కాలేదు, మూసుకొని పోండి అని తిక్క తిక్కాల ఆలోచనలు అని రఘుని తిడుతుంది. అరవింద్ కళ్యాణ్ని హగ్ చేసుకుని thanks నానా, వేదుగాడితో స్నేహమే కాదు ఇప్పుడు నీ వల్ల బంధుత్వం కూడా, నీ అమాయకత్వానికి మంచి తెలివి కల భార్య అని రుద్రికాని పొగుడుతున్నాడు. కళ్యాణ్, అంటే డాడీ నాకేం తెలివితేటలు లేవా అన్నాడు. అరవింద్, నిజం ఒప్పుకోవాలిరా, ఈ విల్లాలో నిన్ను నన్నే ముద్దపప్పు అంటారు అంటే అన్నాడు. కళ్యాణ్ గుర్రుగా చూస్తూ వెళ్ళిపోయాడు. అరవింద్, పిచ్చి ఎదవ, అలా అంటేనే పిల్లలు ఎక్కువ ప్రేమిస్తారు కదరా, కదా రాణి అంటున్నాడు, కదా రాగిని అంటున్నాడు. రాగిని, మీరు ముద్దపప్పు ఏమో వాడు కాదు అన్నది. అరవింద్, అబ్బా నీకు నేను ఎలాగో ముద్దపప్పునో రుద్రికాకి వాడు అలానే కదా, నీకు నాకు మన బిడ్డ కాబట్టి మనకు అలా అనిపించట్లేదు అని నవ్వుకున్నారు. రుద్ర ఒక 10 డేస్లో తను అనుకున్న పని కంప్లీట్ చేశాడు. చతుర్మయ్ బ్రదర్ని తీసుకుని వాళ్ళ ఇంట్లో అప్పచెప్పి, ఇగో మీ బ్రదర్ బాగా తాగి యాక్సిడెంట్లో పలానా చోట ఉంటే హాస్పిటల్లో చూపించుకొని తీసుకొని వచ్చాను, కొంచెం హెడ్కి ఎక్కువ దెబ్బ తగిలింది, మెల్లిగా సెట్ అవుతాడు అని చూపించాడు. చతుర్మయ్ ఫ్యామిలీ అంతా చూస్తూ అతన్ని చూసి తిడుతున్నారు, ఏ పని చేసినా చెప్పడు అని. రుద్ర తనను తాను జాగ్రత్తగా చూసుకుంది. రుద్ర తనను చాలా జాగ్రత్తగా చూసుకోండి. చైతు నిన్నెక్కువ నేను కలవటం కలవదిప్పుడు, ప్రిపేర్ అవ్వటానికి అవుతున్నాను, ఎగ్జామ్స్ అయిపోయాక ఒకసారి కలిసి ఇండియా వెళ్ళిపోతా, మంచి రోజు చూసుకొని మీరు మీ ఫ్యామిలీతో మా ఫ్యామిలీతో మాట్లాడండి అని వెళ్ళిపోయాడు. చైతు ఫ్యామిలీ మాత్రం చాలా మురిసిపోయారు. వేద్ మహాని కొత్తగా రూపొందుతున్న ల్యాబ్ పనులు చూసుకోమన్నాడు. మహా చాలా జాగ్రత్తగా ఆ ల్యాబ్ పనులు చూసుకుంటుంది. ఇప్పుడు టెక్నాలజీని బట్టి ల్యాబ్ని రెడీ చేస్తున్నారు. ఈసారి ల్యాబ్కు కూడా చాలా పెద్దగా, అందులో ప్రొఫెసర్లు ఒక్కొక్కసారి వారాల తరబడి ఉండాలి, వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు, అంత లగ్జరీ, మంచి మంచి మిషనరీ అన్నిటితో రూపొందుకుంటుంది. దానికి ఇన్ఛార్జ్ మహా. కళ్యాణ్కి రుద్రికకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కనుక సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇక కళ్యాణ్లో ఉన్న కోరికలకు పట్టపగ్గాలు లేకుండా అవుతున్నాయి. ఆ కోర్టు కేసు ఒకటి అయిపోతే పెళ్లి చేస్తారు. ఆ కేసుకేమో ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాడు. టైం దొరికితే రుద్రికని ఊపిరి ఆరనివ్వకుండా చేస్తున్నాడు. అలా ఒకరోజు కళ్యాణ్కి హాలిడే. రుద్రికని బయటికి వెళ్దాము అన్నాడు. రుద్రిక ఎక్కడికి కళ్యాణ్ అన్నది. కళ్యాణ్ మూవీకి లేదా ఏదైనా బ్యూటిఫుల్ ప్లేస్కి అన్నాడు. రుద్రిక సరే మూవీకి వెళ్దాము అని ఇంట్లో పర్మిషన్ తీసుకుని కళ్యాణ్ బైక్ ఎక్కింది. కళ్యాణ్ సిటీలోకి తీసుకుపోకుండా సిటీ అవుటర్కి పోతుంటే రుద్రిక, అదేంటి కళ్యాణ్ మూవీకి అన్నావు, టైం అవుతుంది, నువ్వు అటు ఎందుకు ఇటు ఎందుకు వచ్చావు అన్నది. కళ్యాణ్, మూవీలో ఏముంటుంది మజా, నీకు ఒకటి చూపిస్తారా అంటూ జమాయిల తోటకి తీసుకొని పోయాడు. అది చూడగానే రుద్రికకి భయం మొదలైంది. ఒకప్పుడు అంటే పెళ్ళవుతుందో లేదో అని కళ్యాణ్ అడ్వాన్స్ తీసుకోలేదు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయింది. ఈ మధ్య ముద్దులకి హగ్గులకే సగం పెళ్ళైపోయింది, నాకు సగం రొమాన్స్ కావాలి అని గోల చేస్తున్నాడు, చుక్కలు చూపిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఏకాంతంలో కళ్యాణ్ని ఆపలేస్తానా? దున్నపోతులా మీద పడిపోతే నాకేమో ఊపిరాడి చావదు కదా, నేను చెప్పింది వినకపోతే అని లోపల కాస్త భయం మొదలైంది. కళ్యాణ్ ఆ హౌస్ ముందు ఆపి, మన ఫస్ట్ నైట్ ఇందులో సూపర్ ఉంటుంది కదా అన్నాడు. రుద్రిక గుండె గుటుక్కుమన్నది. అంటే ఇప్పుడు దానికోసమే ఇక్కడికి తీసుకుని వచ్చాడా అని రుద్రిక, కళ్యాణ్ నువ్వు మూవీకని అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకుని వచ్చావు కదా, ఇప్పుడేమో ఫస్ట్ నైట్ అంటున్నావు, నాకు భయంగా ఉంది, ఇంటికి వెళ్ళిపోదామో అన్నది. కళ్యాణ్, ఇంత దూరం తీసుకువచ్చింది నిన్ను తీసుకుని వెళ్ళటానికా వెనక్కి అని అంతలా బలవంతంగా ఎత్తుకున్నాడు. రుద్రిక చేప పిల్లలా కొట్టుకుంటుంది. నాకు తెలుసు నువ్వేదో చేస్తావు, నిన్ను చూస్తుంటే నాకు భయం అవుతుంది, నన్ను వదులు కళ్యాణ్ అంటూ లబోదిబో మొత్తుకుంటుంది. కళ్యాణ్, ఎందుకే అంతలా అరుస్తున్నావు? ఎంగేజ్మెంట్ అయిపోయింది మనకి, ఇప్పుడు ఫస్ట్ నైట్ అయినా కానీ ఏం కాదు, తొందరగా పెళ్లి చేస్తాడు నీ బాబు. వయసు గోల పెడుతుంది, బాడీ పోరు పెడుతుంది, నాకేమో నీ బాడీ తప్ప వేరే ఏది కనెక్ట్ అవ్వటం లేదు, బయట చాలా ట్రై చేశాను హనీ, నిన్ను ఇబ్బంది ఎందుకు పెట్టాలి అని. సూపర్ సూపర్ ఫిగర్స్ మా ఫ్రెండ్స్ బుక్ చేసుకుందాము అంటే నాకెందుకో వాళ్ళని చూస్తే ఇలా చేయాలనిపించటం లేదు. నీకు ఫస్ట్ నాకు ఫస్ట్, నువ్వు నా కోసమే ప్రతిదీ ఎలా ఆలోచిస్తావో నేను కూడా నీ కోసం అలా ఆలోచించాలి కదా, అందుకే నా ప్రాక్టీస్ మొత్తం నీ బాడీపైనే. వచ్చిన ఈడిని ఆపలేను, నువ్వు ఇచ్చే ముద్దులతో అది కంట్రోల్ అవుతుంది, అర్థం చేసుకోవే అంటూ పైన బెడ్రూమ్లోకి తీసుకుని పోయి బెడ్ మీద వేశాడు. రుద్రిక భయపడుతూ ప్లీజ్ కళ్యాణ్ అంటుంది. కళ్యాణ్ తన షర్ట్ బటన్స్ని ఒక్కొక్కటి తీసి షర్ట్ని పక్కన వేసి కట్ బనియన్పై ప్యాంటుపై అలాగే రుద్రిక మీదికి చేరిపోయి, ఇలా ఫుల్ నీ టచ్ ఫీల్ అవ్వాలని మన ఎంగేజ్మెంట్ నుంచి అనుకుంటున్నా, ఈరోజు జరిగింది, కోఆపరేట్ చేయవే, మరి పెళ్ళాన్ని బలవంతం చేస్తే బాగుండదు, అందులో పోలీసుని ఆఫీసర్ని కదా, ముద్దు ముద్దుగా బ్రతిమాలుతున్నాడు. రుద్రిక, అప్పుడే పెళ్ళాం అయిపోయానా, పెళ్లి చేసుకున్నాక మీ ఇష్టం అన్నది. కళ్యాణ్, ఇంత దూరం వచ్చి నిన్ను వదిలేయను లేవే, నేను వదిలేస్తా అన్నా నీ అయ్య ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి చేయకుండా వదలడు, నేను చేసుకోను అంటే కాళ్ళు విరగ్గొట్టి చేస్తాడు, ఆ సంగతి నీకు కూడా తెలుసు కదా అంటుంటే రుద్రిక, అంటే నాపై లవ్తో కాదా మన పెళ్ళి అంటుంది. రుద్రిక కళ్యాణ్ రుద్రిక పెదవులు అందుకొని అవి చప్పరిచ్చి రుద్రిక హ్యాండ్స్ని తన హ్యాండ్స్తో లాక్ చేసి రుద్రికకి కూడా మైకాన్ని పరిచయం చేస్తుంటే రుద్రిక భయంతో ప్లీజ్ కళ్యాణ్ ప్లీజ్ అని ఎంతలానో రిక్వెస్ట్ చేస్తుంది. అయినా కళ్యాణ్ వినటం లేదు. ఆమె చెవి కమ్మలను నాలుకతో ఆటలాడి అలా మెడవంపుల్లో ముద్దులు పెడుతూ బక్కదాన, ఇంకొంచెం కండ పెంచవే, మరీ బోన్స్ కనిపిస్తున్నాయి, నా పెదవులకు అందే కండైనా పెంచమ్మా బాడీ మీద అంటూ ఆ షోల్డర్పై నాలుకతో గీతలు గీస్తే రుద్రిక పాపం ఎక్కడికో పోయింది. కళ్యాణ్ని ఆపలేక, కళ్యాణ్ మా డాడీ పెళ్ళి చాలా గ్రాండ్గా చెయ్యాలని చాలా ఆశపడుతున్నాడు. అది సాంప్రదాయంగా. మా మమ్మీ డాడీకి కాలేదు, మా తమ్ముడికి కూడా అవకాశాలు లేవు. నాకైనా మా డాడీ సాంప్రదాయబద్ధంగా చాలా గ్రాండ్గా చెయ్యాలని మా ఫ్యామిలీ అంతా అనుకుంటున్నారు. మనం ఇప్పుడే కమిట్ అయిపోతే ఇక పెళ్లి తర్వాత ఆనందం ఎలా ఉంటుంది, ప్లీజ్ కళ్యాణ్ అంటుంది. కళ్యాణ్, ఒసేయ్ నువ్వే కదనే నేను ముద్దపప్పుని అంటున్నావు, నేను ముద్దపప్పును కాదు అని నిరూపించుకుంటానే అని గారాలు పోతున్నాడు. రుద్రిక కళ్యాణ్ జుట్టు పట్టి పైకి లేపుతూ, నేనన్నది ఈ విషయంలో కాదు, ఏదైనా మా డాడీతో సవాల్గా మాట్లాడతావా, పిల్లిలా చేతులు కట్టుకొని మా డాడీ ఏది చెప్తే అదే అలానే గంగిరెద్దులా తలూపుతావు. అలా కాకుండా నువ్వు కూడా ఒక ప్లేస్, నీకు కూడా ఒక నేమ్, అలా నేనన్నది బెడ్ మీద కాదు చూపించమన్నది అని కోపంగా అంటుంది. కళ్యాణ్ రుద్రికని మాయ చేస్తూ, ముందు ఇక్కడ చూపించాక తర్వాత అక్కడ చూపిస్తాను, పెళ్ళైనాక ఎనీ టైం నా ఎదురుగానే ఉంటావు, ఇంత ఫీల్ ఉండదు. ఇప్పుడు దొంగచాటుగా దూర జాంపండు లాంటి నిన్ను దోచుకుంటుంటే ఆ కిక్కే వేరప్ప అంటూ రుద్రిక టాప్ కట్లో నుంచి చెయ్యి నడుము వంపుల్లోకి చేర్చి మెల్లిగా ప్రెస్ చేస్తూ రుద్రిక మీద అమాంతంగా అతని బాడీ బరువును ఇచ్చేస్తూ రుద్రిక పాదాలను కళ్యాణ్ పాదాలతో జరుపుతుంటే రుద్రిక పెట్టిన కేకకు కళ్యాణ్ దెబ్బకు ఉలిక్కిపడి కూర్చున్నాడు. ఏమైందే అంతలా అరిచావు అంటుంటే రుద్రిక చెంగున బెడ్ దిగి, పెళ్ళయ్యే వరకు నన్ను టచ్ చేస్తే చంపేస్తా, నువ్వు నాకు కనిపించను కూడా కనిపించకు అని రూమ్లో నుంచి బయటికి పరుగులు పెడుతుంటే కళ్యాణ్ బెడ్ మీద నుంచే రుద్రికాని అందుకొని బెడ్ మీదకి లాగేసి, సరే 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 ఆ ఒక్కటి చెయ్యనులే, కానీ మరి నువ్వే నాకు కిస్లు ఇవ్వాలి, నా బాడీ మొత్తం ఇంచు బై ఇంచు అంటుంటే రుద్రిక, నేనేమి చెయ్యను, నీకు అలా కిస్సులు ఇస్తే నువ్వేం చేస్తావో, మళ్ళీ నెక్స్ట్ ఇక్కడికేగా వస్తాం, వద్దు బాబు అంటుంటే కళ్యాణ్ రుద్రికని గట్టిగా తన మీదికి లాగేస్తుంటే రుద్రిక కళ్యాణ్ పెదవులను అందుకోగానే బాబు మత్తుగా కోమాలోకి పోగానే రుద్రిక కళ్యాణ్ నుంచి విదిలించుకుని ఒక్క పరుగు తీసింది. మళ్ళీ కళ్యాణ్కి దొరికితే ఒట్టు. అలా ఇద్దరు జామాయిల తోట అంతా పరుగులు పెట్టారు. బక్కపిల్ల కదా బాగా పరుగులు తీసింది, కళ్యాణ్కి మాత్రం దొరకలేదు. దొరికితే ఎత్తుకొని మళ్ళీ బెడ్రూమ్లోకి తీసుకుపోతాడు అని రుద్రిక భయం. ఇక కళ్యాణ్ పద ఇంటికి పోదామంటే నువ్వు బైక్ తీసుకుపోయి గేట్ అవతల పెట్టు, అప్పుడు వచ్చి అక్కడెక్కుతా అంటుంది. అలా ఇద్దరు సరదాగా కొట్టుకుంటూ ముద్దు ముచ్చట్లతో విల్లాకు వచ్చేశారు.
మహా వర్క్ బిజీలో చాలా స్ట్రెస్తో ఉంటుంది. ఒకరోజు ఎందుకో తనకు లేవటానికి కూడా ఓపిక అనిపించటం లేదు. కాకపోతే మహా ఆ ల్యాబ్ కంప్లీట్ అవ్వొస్తుంది, కంప్లీట్ అయ్యాక పెద్దగా పని ఉండదు కదా, ఇంకొక 2 మంత్స్లో ల్యాబ్ ఓపెనింగ్, ఇక ఈ లోపల వర్క్ జరుగుతుంది, తనకంటూ పెద్దగా పని ఉండదు అని ఓపికగా ఇప్పుడు చేస్తుంది. రోజు కంటే ఈరోజు ఎందుకో చాలా బద్ధకంగా అనిపించింది. అరచేతులకు చెమటలు చెమటలుగా ఉన్నాయి. తన హ్యాండ్స్కి కట్లు తీసేశారు. చేతి గాయాలు కూడా చాలానే మానాయి. ఎందుకో మహా తన చేతులు చూసుకుంటుంటే ఇన్ని రోజులకు ఆమెకి చేతికున్న రింగు అబ్జర్వ్ చెయ్యలేదు. ఈరోజు చెమటలుగా ఉన్నాయి అనిపించి చూసుకుని ఆశ్చర్యపోయింది. ఆ రింగుని తను ఎప్పుడూ పెట్టుకోలేదు. తనకే తెలియకుండా తన చేతికి ఈ రింగు ఎలా వచ్చిందో అర్థం కాలేదు. నా చేతికి ట్రీట్మెంట్ రుద్ర చేశాడా, రుద్ర పెట్టాడా అని మనసుకు సంతోషంగా అనిపించింది. మరలా వెంటనే చైతు బ్రదర్తో తీసుకువస్తే వరుణ్ కాపాడి తీసుకువచ్చాడు. మధ్యలో ఎవరైనా ట్రీట్మెంట్ చేపించారేమో. నేను మరీ ఆనందపడిపోతున్నాను, ఈ రింగు రుద్ర పెట్టాడేమోనే అని. ఆ రోజు నా చేతికి ఈ రింగు పెట్టి నేను మార్నింగ్ చూసింది నిజంగా రుద్రతో కనిపిస్తే అనగానే ఆమె ఒళ్ళు పులకించింది. రుద్ర నేను నిన్ను తాకలేదు అన్నాడు కదా, బాధగా అనిపించింది. నా చేతికి నాకే తెలియకుండా రింగు ఎవరు పెట్టారా అని పాపం ఆమె టెన్షన్లో ఆమె ఆలోచిస్తుంటే లిటిల్ ఏదో చక్కగా డ్రాయింగ్ చేస్తున్నాడు. రుద్రిక ఆ డ్రాయింగ్ చూసి ఎవడరా మీ సిస్టరా అన్నది. లిటిల్ బేబీ గర్ల్ బ్యూటీగా ఉంది కదత్తా అన్నాడు. రుద్రిక డ్రాయింగ్ తీసి చూసి సేమ్ నీ సిస్టర్ లాగానే ఉందిరా, నీ బాబు ఎవరో తెలిస్తే ఇప్పటికే నీకు ఒక సిస్టర్ కూడా వచ్చేది, మీ మమ్మీ చెప్పదు మనకి తెలియదు అని మనసులో అనుకుంటూ ఈ పిక్చర్ని మీ మమ్మీకి చూపించి నాకు సిస్టర్ కావాలని అడుగుపోరా అన్నది. లిటిల్కైతే ఏం తెలియదు కానీ అత్తయ్య ఏదో చెప్పింది మమ్మీకి చూపించాలి అని వెళ్ళి మమ్మీ మమ్మీ సిస్టర్ బాగుందా అన్నాడు. మహా తన ఆలోచనలో తను కొట్టుకుని పోతుంటే క్యూట్గా ఉన్న ఆ బేబీ గర్ల్ని చూసి సిస్టర్ అని వాడు అంటుంటే మహా గుండె ఒక్కసారిగా గుటక్కుమన్నది. ఎందుకంటే డేట్స్ మిస్ అయ్యాయి, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇక ఆమెకు టెన్షన్ ఎంతలా ఉంది అంటే చెప్పతరం కాదు. అయినా తను ఎవరితో కలవలేదు, డేట్స్ ఏదో యూట్రస్ ప్రాబ్లం వల్ల రాలేదేమో, నేనేదో మరీ టెన్షన్ పడిపోతున్నానేంటి అని తనకు తానే కాస్త కూలై చెకప్ చేయించుకోనా, ఒకవేళ ప్రెగ్నెంట్ అంటే పరువు పోతుంది కదా, అసలు ఫస్ట్ టెస్ట్ చేసుకుంటే ఇదైతే ఎవరికి తెలియదు అని తనలో తానే అనుకుంటుంది. రుద్రిక వచ్చి లిటిల్ గాడు ఏదో అడుగుతున్నాడే, నువ్వు ఇవ్వనట ఇవ్వు అంటుంది. మహా పళ్ళు నూరుతూ ఇస్తానే, నువ్వు వచ్చి నాతో కాపురం చేస్తే వాడికి సిస్టర్ వస్తుందేమో ట్రై చేయి అన్నది. రుద్రిక మహాకి చక్కిలిగింతలు పెడుతూ మహా పొట్టపై ముద్దులు పెట్టి అక్కడ పడుకొని, నేను నిజంగా బాయ్ అయితే ఖచ్చితంగా ఇప్పటిదాకా నా మన కాలేజీ డేస్లోనే నేను మమ్మీని చేసేదాన్ని, అయినా అప్పుడే నిన్ను మమ్మీని చేశారు, కానీ ఆ అదృష్టం ఎవరికి దక్కిందో అర్థమై అవటం లేదు.
చెప్పరాదే, నీ బులపరం తీరుస్తాను, లిటిల్ గాడి అడిగినందుకు సిస్టరు వస్తుంది అని కొంటెగా అంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.